Hi hello, welcome to my channel. ఈరోజు ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేమైతే ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి చేస్తున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు మామిడికాయ, పచ్చిమిరకాయలు, ఉప్పు, చింతపండు, యాపూత, అంతేనండి. తర్వాత మామిడికాయలని మనం సన్నగా తరుక్కోవాలి. మీకు ఎంత సన్నగా వస్తే అంత సన్నగా తరుక్కోండి. ఇప్పుడు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా మామిడికాయని సన్నగా తరుక్కుందాము. చూడండి, ఆ విధంగా అంత సైజులో తరుక్కుంటే చాలండి. చూడండి, తరిగేసుకున్నాము అన్నీ. ఒక చిన్న సైజు బెల్లం ముక్కను తీసుకొని తురుముకుందాం. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా తురుముకోండి బెల్లాన్ని. ఇలా అయితే తొందరగా కరిగిపోతుంది. గడ్డలుగా వేసామనుకో పగలగొట్టుకొని అక్కడక్కడ కరగదు అది. అందుకని వీడియోలో చూపించిన విధంగా తురుముకోండి. చూడండి, తురుమేసుకున్నాము. చింతపండు నానబెట్టుకుందాం. చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని ఆ బెల్లాన్ని మామిడికాయల్లో వేసేసుకుందాం. దాంట్లోనే కల్లుప్పు తగినంత వేసుకొని మనం ఏ యాపపుత్త కోసుకొచ్చుకున్నాం చూడండి, ఆ యాపపుత్తని ఒలుచుకుందాం. ఇదేం చేదుగా కూడా ఉండదండి, ఉగాది పచ్చడి కదండి. 6 రుచులు ఉంటాయి ఉగాది పచ్చడిలో. చూడండి, మొత్తం ఇలా ఒలిచేసుకుందాం. అయిపోయింది. మామిడికాయల్లో వేసేసుకుందాము యాపపుత్త కూడా. పచ్చిమిరపకాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుందాం. ఇవి కూడా దాంట్లో వేసేసుకుందాం. నెక్స్ట్ చింతపండు నానబెట్టుకున్నాం చూడండి, అది బాగా పిసుక్కోవాలి. చింతపండు రసం వేయడానికి. చూడండి, చింతపండు రసాన్ని కూడా పోసేసుకున్నాం. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక స్పూన్ కానీ ఒక గరిటె కానీ తీసుకొని బాగా కలబెట్టుకోవాలి. బెల్లం అన్నీ మిక్స్ అయిపోతాయి.
దీన్ని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Bye friend.